పసిడి కంటే మానవత్వం గొప్పది అని తెలియచేసిన నగల వ్యాపారి. మహారాష్ట్రలోని 93 ఏళ్ల వృద్ధుడు మరియు అతని భార్య నగల దుకాణంలో మంగళసూత్ర కొనటానికి వచ్చారు. చివరికి వారు ఇష్టపడిన దానిని తీసుకున్నారు. దుకాణదారుడు తమ వద్ద ఎంత ఉందని సున్నితంగా అడిగినప్పుడు ఆ మహిళ తన వద్ద 1112 రూపాయలు ఉన్నాయని చెప్పింది. మిగిలిన డబ్బు చెల్లించడానికి వృద్ధ మహిళ భర్త తన బ్యాగ్లో ఉన్న నాణేలను బయటకు తీశాడు. వారి అమాయకత్వం మరియు వినయాన్ని చూసి చలించపోయిన దుకాణదారుడు వారి వద్ద 20 రూపాయలు మాత్రమే తీసుకుని, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఆ మంగళసూత్రం వాళ్లకు ఇచ్చారు.